హర మహాదేవ శంకర ఓం శ్రీ గార్గయ్య స్వామి నమ నమస్తే ఎస్సు భగవన్ విశ్వేశ్వరాయ త్రింభగాయ త్రిపురాంతగాయ కాగ్నికాళాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శ్రీమన్ మహాదేవదేవతాభ్యో నమ భగవద్బంధువులందరికీ కూడా విజ్ఞప్తి మన గార్గయ్య స్వామి దేవాలయం మహాశివరాత్రికి గాను సర్వం సిద్ధమైంది ఈ ఇరవై ఆరవ తేదీ బుధవారం వచ్చేటటువంటి ఈ మహాశివరాత్రి మహాకుంభమేళ అంత్య రోజుతో తర్వాత మహాశివరాత్రి పుష్కర పురస్కరించుకొని ఇక్కడ పూజాధికారులు అన్నీ కూడా సంలక్షణంగా జరిగేందుకు మా గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ అందరూ వచ్చి దేవుడికి సేవాధికారులు చేస్తూ రక్షణంగా చేస్తున్నారు ఈ సేవాధికారులలో ఆవులపల్లి పెద్ద ఉప్పరపల్లి పేటూరు అన్నమ్మగారిపల్లి గ్రామ పంచాయతీల భక్తులతో పాటి మన సోమల మండలానికి సంబంధించినటువంటి సంపూర్ణమైనటువంటి భక్తజనులు అలాగే మా మన చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి భక్తులందరూ కూడా ఇక్కడికి చేదోడు బాదోడుగా వారిచ్చేటటువంటి సహాయ సహకారాలతో శ్రీ గార్గయ్య మునీశ్వర స్వామి వారికి నిత్య ఈ ఇరవై ఆరో తేదీ ఇరవై ఏడవ తేదీ రెండు రోజులకు నిత్యాన్నదానము తర్వాత దేవుడికి పూజాధికారులు తర్వాత దేవుడి స్వామి అమ్మవార్ల ఊరేగింపు సేవలు తీర్థ ప్రసాదాల వినియోగాలు సలక్షణంగా అన్ని లక్షణంగా జరుగుతూ ఉన్నాయి అలాగే పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు వారు దేవుడి కూడా పూజాధికారులను చేసుకునేందుకు అందరూ కూడా వస్తున్నారు అలాగే ప్రతి ఒక్క భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము ఇదే ప్రకారంగా ఇక్కడ మన శివరాత్రికి సంబంధించుకొని పోలీస్ శాఖ వాళ్ళు అలాగే ఆర్టీసీ వాళ్ళు అటవీ శాఖ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ దేవుడికి సేవలు అందించేదానికి అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేయాలని అందరూ వస్తున్నారు కాబట్టి భక్తు అందరూ కూడా ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం అరహర మహాదేవ శంభో శంక